పరీక్షలంటే కష్టంగా అనిపిస్తున్నాయా? పుస్తకాలు భారంగా కనిపిస్తున్నాయా? ఎగ్జామ్స్ ప్రెషర్‌గా ఉంటున్నాయా? కొన్నిసార్లు నేను ఇది నిజంగా సాధించగలనా అని అనిపిస్తుందా? అయితే ఇది మీకోసమే. అవును, పరీక్షలు కష్టమే. ఎవరికైనా కష్టంగానే అనిపిస్తాయి. కానీ అవి నీకంటే కష్టం కావు. నువ్వు ఇప్పటి వరకు చేసిన కృషి, వదలకుండా చేసిన ప్రయత్నం, వచ్చిన ఈ దూరం నీ పట్టుదలకి, నీకున్న స్ట్రెంగ్త్‌కి నిదర్శనం. పరీక్షలు నీ విలువలను కొలవవు. అవి ఒకరోజు నీ సిద్ధతను, అంటే నువ్వు చేసిన ప్రిపరేషన్ని మాత్రమే పరీక్షిస్తాయి. నిజమైన బలం ఏమిటంటే నీ క్రమశిక్షణ, నీ ఏకాగ్రత, నీ పట్టుదల. ఇవే జీవితంలో నిన్ను ముందుకు తీసుకెళ్తాయి. పరీక్ష హాల్లో అడుగుపెట్టినప్పుడు భయంతో కాదు, ఆత్మవిశ్వాసంతో వెళ్ళు. పేపర్ కష్టంగా కనిపించినా నువ్వు ఇంకా బలమైన వాడివని గుర్తుంచుకో. ప్రతి రాత్రి చదివిన గంట, చదివిన ప్రతి పేజీ, ప్రతి సమస్యకి నువ్వు చేసిన సొల్యూషన్, ఇవన్నీ నీ విజయానికి పెట్టుబడులు. పరీక్ష హాల్లో అడుగుపెట్టిన క్షణం మనసులో చాలా ఆలోచనలు వస్తాయి. పరీక్షలు కష్టమైతే, నేను మర్చిపోతే, మిగతా వాళ్ళు అందరూ నాకన్నా బాగా రాసేస్తే, ఇవన్నీ మన బలాన్ని దాచేస్తాయి. ధైర్యం మన జ్ఞాపకశక్తిని పెంపొందిస్తుంది. పేపర్ నీ ముందుకు వచ్చినప్పుడు మొదట ఒక దీర్ఘమైన శ్వాస తీసుకో. ఆ డీప్ బ్రెత్ నీ ఆందోళనలను బయటకు పంపించేస్తుంది. తర్వాత ప్రశ్నలను శాంతంగా ఒక్కటొక్కటిగా చూడు. కష్టం అనిపించినా మొదట నువ్వు బాగా తెలిసిన వాటితో మొదలుపెట్టు. నువ్వు రాసే ప్రతి సమాధానం నీ ధైర్యాన్ని రెట్టింపు చేస్తుంది. గుర్తుంచుకో, పరీక్ష పేపర్ నీ శత్రువు కాదు, అది నీ స్నేహితుడు. ఎందుకంటే అది నువ్వు కష్టపడి చేసిన ప్రిపరేషన్కి అద్దం పడుతుంది. నువ్వు ఎంత చదివావో, ఎంత శ్రమించావో చూపించడానికి అదే నీకున్న అవకాశం. అందుకే పరీక్ష హాల్లో భయంతో కాదు, ఆత్మవిశ్వాసంతో కూర్చో. ప్రశాంతమైన మనసుతో రాసిన సమాధానం ఎప్పుడూ స్పష్టంగా ఉంటుంది. కాబట్టి ధైర్యంగా ఉండు. ఎందుకంటే నువ్వు నిజంగా ఈ పరీక్షకు సిద్ధమైన వాడివి. మంచి విషయాలు సులభంగా రావు, కానీ పట్టుదలతో ప్రయత్నించే వారికి తప్పకుండా అవి చేకూరుతాయి. నీపై నువ్వు నమ్మకం పెట్టుకో. నువ్వు చేయగలవు. నువ్వు సిద్ధంగా ఉన్నావు. వెళ్ళు, నీ అత్యుత్తమ ప్రతిభను చూపించు. భవిష్యత్తు నీకోసం ఎదురు చూస్తోంది. నువ్వు పరీక్షల కంటే బలమైన వాడివి. ముందుకు సాగిపో.